Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి pure georgette cloth and silver lines light weight catalogue sarees అండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చేసేసింది. అలాగే అయితే కనుక ఇవి బ్లౌజ్ అయితే కనుక డిఫరెంట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగే యూజ్ చేస్తున్నారు అందరూ కూడాను. అసలు డిఫరెంట్ అండి, బ్లౌజ్ ఒక రకం, శారీ ఒక రకం, అలాగే అందరూ కూడా ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. అసలు శారీ అయితే కనుక ఉందండి, చాలా మెత్తగా ఉంది. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ 750 అనండి. మిగతా ఛానల్స్లో మీరు చూసారనుకోండి, ఈ శారీ 900 800 అలా పెట్టున్నారండి, నేను చూశాను. మన ఛానల్ మాత్రమే ఒక మీకు Christmas, new year, Sankranti special best offers. ఇంకా డైలీ కూడా వచ్చే వీడియోస్ ఫాలో అవ్వండి. కొత్త కొత్త మోడల్స్తో వస్తుంటున్నాను. కొత్త కొత్త శారీస్ అయితే కనుక కలర్ కాంబినేషన్స్ కానీ రకాలు కానీ అన్నీ కూడా న్యూ కలెక్షన్ అయితే వస్తుందండి. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ముందుకు వచ్చేస్తాను. డైలీ ఫాలో అవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా అందరూ కూడా ఫాలో అవ్వండి. ఫాలో అవ్వటం కాదు, ఫాలో అవ్వండి. అవ్వారనుకోండి మీకే తెలుస్తుంది ఎంత బాగుందో కలెక్షన్ అయితే కనుక. కాస్ట్ రీజనబుల్ కాస్ట్ అండి, మీకు ఇంత తక్కువ కాస్ట్లో బెస్ట్ క్వాలిటీ రాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతుంది వరకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను ఎక్కడికైనా పంపిస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends, in the next video.